ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఏపీఎస్ఆర్టీసీ 3 జిల్లాల రీజియన్ చైర్మన్ సురేష్ రెడ్డి ఆకస్మికంగా పరిశీలించారు. గత కొన్ని సంవత్సరాలుగా మార్కాపురం డివిజన్ కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్ అధ్వాన పరిస్థితిలో ఉండడంతో ప్రయాణికులు అనేక అవస్థలు పడుతున్నారు. ఈ విషయాన్ని జిల్లా అధికారులు ప్రజాప్రతినిధులకు వివరించడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు 3 జిల్లాల region chairman Suresh Reddy bus stand పరిశీలించి మౌలిక వసతులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తున్నామని చెప్పి ఆర్టీసీ డిపోలను తనఖా పెట్టి ఆ డబ్బును దుర్వినియోగం చేసి ఆర్టీసీ బస్టాండ్లు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదన్నారు. అంతేకాకుండా ఆర్టీసీ ఉద్యోగులకు బదిలీలు, పదోన్నతులు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. వాటన్నింటినీ గాడిలో పెట్టేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందన్నారు. ఆర్టీసీ సంస్థ లోటు బడ్జెట్లో ఉందని, దీనికి కారణం డీజిల్ రేట్లు పెరిగిపోవడమే అన్నారు. ప్రధాని Narendra Modi, CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan ఆలోచన విధానంతో త్వరలో 2900 బ్యాటరీతో నడిచే బస్సులు వస్తున్నట్లు తెలిపారు. పట్నాలో 700 బస్సులు నడిపేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్లు తెలిపారు. మార్కాపురం ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికుల వసతులను మెరుగుపడాల్సిన అవసరం ఉందని డీఎంను ఆదేశించినట్లు తెలిపారు. కాంట్రాక్టర్లు చేసే పనులు నాణ్యత తప్పనిసరిగా పరిశీలించాలన్నారు. ఆయన వెంట depot manager Narasimhulu, BJP assembly incharge Krishnarao, స్థానిక నాయకులు తదితరులు ఉన్నారు.
వెలుగు బస్సులు కావాలి, ఎక్స్ప్రెస్ బస్సులు కావాలి. ఆ రకంగా పోటీ వ్యవస్థ ఉంది ఇవాళ. ఏదంటే ఇవాళ ప్రైవేట్ బస్సులు ఒకవైపున, ఆర్టీసీ ఒకవైపున ఉన్నప్పుడు వాళ్ళతో ఉన్నటువంటి మేము ఆ సరిసమానంగా ప్రజలకు సౌకర్యాలు ఇచ్చి మేము మెరుగుపరుచుకోవడానికి కోసంగా మా యొక్క ప్రయత్నం చేస్తున్నాను. ఆర్టీసీ జోనల్ చైర్మన్గా ఈరోజు ఈ యొక్క బస్ డిపోను చూసి దీంట్లో ఉన్న పరిస్థితులు కూడా మళ్ళా రిపోర్ట్ పైకి పంపి వీటన్నిటిని కూడా పరిష్కారం చేయడానికి కోసం నేను ఈరోజు ఉదయం పామూరు చూశాను. అక్కడ చాలా విలువైన స్థలం ఉంది. ఆ స్థలం కబ్జా కాకుండా కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అదే రకంగా ఇవాళ ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ ఈ హైదరాబాదు, బెంగళూరు ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో దీనికి కావాల్సినటువంటి గ్రౌండ్ ఏదైతే ఉందో దీన్ని మళ్ళా తిరిగి మంచిగా ఏమని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కూడా కోరుతున్నారు. వర్షానికి వాటికి వచ్చినప్పుడు కూడా ఇబ్బంది ఉందని వీటన్నిటిని కూడా మా సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి తప్పనిసరిగా వీటన్నిటిని చేయిస్తానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ప్రపోజల్స్ పెట్టించి ముందు ఎస్టిమేషన్ వేయాలా, టెండర్స్ వేయాలా, దాని తర్వాత 2-3 నెలలు కనీసం పడుతుంది. ఆ రకంగా మనం వెంట వెంటనే ఈ యొక్క ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం. కాంపౌండ్ వాళ్ళు కూడా మనం ప్రయత్నం చేద్దాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి డిపార్ట్మెంట్ దగ్గర కూడా ఎక్కడా కూడా ఒక్క రూపాయి మిగల్చకుండా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఖాళీ చేసిన పరిస్థితుల్లో అనుభవంతో కూడిన ప్రభుత్వం నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు ఆగస్టు 15 నాటికి ఈసారి ఫ్రీ బస్సులు ఇవ్వబోతున్నాం. అలా ఒక్కొక్క సమస్యని ఒక్కో సమస్యని పరిష్కరించుకు ప్రజలకు మెరుగైన సౌకర్యాలు ఇవ్వడానికి కట్టుబడి ఉన్నాం.